హాయ్ ఫ్రెండ్స్, మీకు చిన్న చిట్కా చెప్దామని. ఈ చిట్కా మనకి ఇన్స్టెంట్ గ్లో ఫ్రెండ్స్. మన పార్టీలకు వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా, మ్యారేజెస్కి వెళ్ళినా ఇన్స్టెంట్ గ్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే యూజ్ చేస్తాను, మీకు చెప్తున్నాను. ఇదిగోండి, fair our fair and lovely. ఏ ఇది ముందల ఇలాగా హ్యాండ్కి అప్లై చేయాలి. ఫేస్కి కూడా పెట్టచ్చు, నేను మీకు హ్యాండ్కే చూపిస్తున్నాను. పాన్స్ పౌడర్ కొంచెం, ఈ రెండు ఇలా కలిపి ఇలాగ రాయాలి. ఇన్స్టెంట్ గ్లో అయితే తప్పక వస్తుంది ఫ్రెండ్స్. మీరు యూజ్ చేయండి, చాలా కాంతివంతంగా ఉంటుంది. మనకి ఏ బ్యూటీ టిప్స్ ఇంట్లో వాటితోనే చిన్న చిన్న టిప్స్ వాడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. మన లేడీస్కి ఎంతకన్నా ఏం కావాలి ఫ్రెండ్స్? అందంగా ఉంటేనే కదా. మీకు చూసారా, ఇన్స్టెంట్ గ్లో వెంటనే వస్తుంది. ఫైవ్ మినిట్స్ చాలు దీనికి. చూడండి, నేను క్లాత్తో మీకు తుడిచి చూపిస్తాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ట్రై నేనైతే వేసుకుంటాను ఇలాగా, మీరు వేసుకోండి, బాగుంటుంది. ఉంటాను ఫ్రెండ్స్.